హాయ్ అండి, welcome to my channel.
Audio Jungle.
మామిడికాయతో పచ్చి పులుసు చేసుకుందాం. స్మోకీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న అన్నిటికి కూడా ఆయిల్ అప్లై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీనిపైన గ్రిల్ పెట్టుకుని వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. ఇవన్నీ ఇలా కాలిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. మామిడికాయ కాలడానికైతే కాస్త టైం పడుతుంది. జాగ్రత్తగా లో ఫ్లేమ్లో కాల్చుకుని దీన్ని కూడా ప్లేట్లో పెట్టేసుకుందాం. టమాటాల పైన ఉన్న ఈ పొట్టునైతే తీసేసుకుందాం. అలాగే మామిడికాయ కూడా పీల్ తీసేసుకుందాం. పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా పీల్ తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. పొట్టు వలిచేసిన వీటన్నిటిని కూడా చేతితోనే చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి వీటన్నిటిని వేసేసుకుందాం. ఇవన్నీ కూడా సర్వింగ్ బౌల్లోకి వేసుకున్నాక మీడియం సైజు ఆనియన్ అయితే ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని రెడీ చేసుకున్న ఈ పేస్ట్లోకి వేసేసుకుందాం. తర్వాత టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసుకుని స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒకసారి బాగా కలుపుకుందాం. తరువాత మనకి ఎంత చిక్కగా కావాలో అంత వాటర్ పోసుకుని వీటిని కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని చివరిగా ఇందులో కొంచెం ఇంగువ వేసుకుని రెడీ చేసుకున్న మా ఈ తాలింపునైతే వేసేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.